హలో నమస్తే, నేను journalist YNR. Telugu Desam party social మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి సోషల్ మీడియా పాలిటిక్స్కి ఇంట్రడ్యూస్ అయిన సమయం నుంచి చాలా యాక్టివ్గా ఉంటుంది. Nara Lokesh and team social media పైన ప్రత్యేకంగా కాన్సన్ట్రేట్ చేస్తూ వచ్చేవాళ్ళు. ycp కంటే సోషల్ మీడియాలో TDP చాలా యాక్టివ్గా ఉంటుంది. ఆ ఇంప్రెషన్ ఉంది ఆ పార్టీకి ఇప్పటివరకు. అయితే ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు కొంచెం అతి తగ్గించుకోండి ప్లీజ్ అని ఆ పార్టీ వేడుకుంటోంది. TDP social media అతి చేస్తోంది అంటూ నాలాంటి వాళ్ళం చాలామంది మాట్లాడాం. సో మేము మాట్లాడితే దానికి రకరకాల వక్ర భాష్యాలు ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది మాట్లాడుతూ వచ్చారు. సోషల్ మీడియా వేదికగా కొన్ని కామెంట్స్ పెడుతూ వచ్చారు, టార్గెట్ చేస్తూ వచ్చారు. కానీ మీరు చేస్తున్నది అతి అని ఇప్పుడు మీ పార్టీ గుర్తించింది. సోషల్ మీడియాలో మీరు చేస్తున్న అతి కారణంగా మీకు నష్టం జరుగుతుంది, పార్టీకి నష్టం జరుగుతుంది అనే విషయాన్ని పార్టీ గుర్తించింది. పర్టికులర్గా పార్టీ ప్రయోజనాల కోసం సోషల్ మీడియాలో పనిచేయడం వేరు, పార్టీకి సంబంధించిన విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం కోసం సోషల్ మీడియా పనిచేయడం వేరు, పార్టీ అధికారంలో ఉన్న సమయంలో చేసిన కార్యక్రమాలను ప్రజలకు వివరించడం కోసం సోషల్ మీడియా పనిచేయడం వేరు, ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ ప్రజలకు ఏ రకంగా నష్టం చేస్తుంది అనే విషయాలపైన ఆ విషయాలను ప్రజల దగ్గరికి చేర్చడం కోసం సోషల్ మీడియా పనిచేయడం వేరు. కానీ TDP సోషల్ మీడియాలో అందరూ కాదు, కొంతమంది ఆర్గనైజ్డ్గా కొంతమంది వ్యక్తుల క్యారెక్టర్ అసాసినేషన్ చేయటమే లక్ష్యంగా పనిచేస్తూ వచ్చారు. అటువంటి వ్యక్తుల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది ఉంటూ వచ్చారు. TDP సోషల్ మీడియాకి బాధితులుగా ఉన్న వారిలో వైఎస్ షర్మిల ఉన్నారు, pawan kalyan ఉన్నారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, మరికొంతమంది ఉన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉండటంలో ఎవరు తప్పు పట్టలేము, ఎందుకంటే వాళ్ళకి అపోజిట్ పార్టీ నాయకుడు కాబట్టి ఆయన మీరు ఎటువంటి ట్రోల్స్ అయినా చేసుకోవచ్చు, ఎటువంటి విమర్శలైనా చేసుకోవచ్చు. కానీ వ్యక్తిగతంగా వైఎస్ షర్మిల పైన ఏ రకమైన కథనాలు, ఏ రకమైన వ్యాఖ్యలు TDP social media చేసిందో ఇంకా సోషల్ మీడియాలో ఉన్నాయి. అలాగే pawan kalyan కుటుంబం పైన, pawan kalyan తల్లిపైన, pawan kalyan కుటుంబ సభ్యులపైన ఎటువంటి వ్యాఖ్యలు TDP social media చేసిందో ఇంకా ఉన్నాయి. అలాగే సో పర్టికులర్గా ఇప్పుడు TDP social media వారియర్స్కి ఆ పార్టీ చెప్తున్న మాట ఏంటి అంటే, కొన్ని కండిషన్స్ కూడా పెట్టారు వాళ్ళు. కొన్ని కండిషన్స్ కూడా పెట్టి వీళ్ళ వీళ్ళపైన ప్లీజ్ కామెంట్స్ చేయకండి అని చెప్పి వేడుకుంటున్నారు. ఎవరెవరిపైన? బీఆర్ఎస్ పైన ఏం కామెంట్ చేయకూడదు, కాంగ్రెస్ పైన ఏం కామెంట్ చేయకూడదు, బీజేపీ పైన ఏం కామెంట్ చేయకూడదు, సినిమా నటుల పైన ఎలాంటి వ్యాఖ్యలు చేయకూడదు, జనసేన పైన పర్టికులర్గా అసలు ఏం వ్యాఖ్యలు చేయకూడదు. పార్టీ అధికారికంగా జనసేన TDP కలిసి ఎన్నికలకు వెళ్తున్నాయని చెప్పాక, ఒకే వేదిక పైన రెండు పార్టీల అధినేతలు సందేశం ఇచ్చాక కూడా మీరు ఇలా సంబంధం లేని విషయాలపై స్పందించకండి. ఈ పర్టికులర్ ఈ 5 ఇష్యూస్ పైన బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ, సినిమా నటులు, జనసేన వీళ్ళపైన ఎట్టి పరిస్థితుల్లో నెగిటివ్ కామెంట్స్ పెట్టొద్దు అనేది TDP సోషల్ మీడియాకి ఆ పార్టీ చేస్తున్న విజ్ఞప్తి. ఇది ఇంటర్నల్గా చేసిన విజ్ఞప్తి కాదు, ఓపెన్గా ట్విట్టర్ వేదికగా తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో ఈ విజ్ఞప్తి చేసింది. మీరు అతి చేయకండి అనే పదాన్ని కూడా రాసింది. మీ అతి పార్టీకి నష్టం చేస్తుంది అని చెప్పి కూడా రాసింది. కనీసం 3 నెలలు ఓపిక పట్టండి అని చెప్పి చెప్తోంది. ఈ 3 నెలలు ఓపిక పట్టండి, ఈ 3 నెలలు వీళ్ళపైన మాట్లాడకండి, తర్వాత మీరు ఏమైనా చేసుకోండి, ఏమైనా రాసుకోండి, ఏమైనా వ్యాఖ్యలు చేసుకోండి, దానివల్ల రాజకీయంగా నష్టం మాకు జరగదు. ఈ 3 నెలలు మాత్రం జాగ్రత్తగా ఉండండి, ఈ 3 నెలలు మీరు చేసే అతి కారణంగా రాజకీయంగా పార్టీకి నష్టం జరుగుతుంది అని తెలుగుదేశం పార్టీ చెప్తోంది. అయితే తెలుగుదేశం పార్టీ ఈ 3 నెలలు కాదు, కంటిన్యూస్గా మానిటర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ 3 నెలల్లో మీ సోషల్ మీడియా వారియర్స్ ఏం మాట్లాడారో ఏం చెప్పారో మాత్రమే ప్రజలు చూడరు. ఇప్పుడు నిన్న ప్రశాంత్ కిషోర్ వచ్చి chandrababu naidu గారు కలిశారు అంటే ప్రశాంత్ కిషోర్ పైన గతంలో మీ సోషల్ మీడియా ఏమేమి రాసిందో ఏమేమి మాట్లాడిందో అన్నీ తీసుకొచ్చి పెట్టేస్తున్నారు కదా, పబ్లిక్ డొమైన్లో ఉండిపోతున్నాయి కదా అన్నీ. కాబట్టి మీరు అసలు టీంని 3 నెలలని టైం బాండ్ కాకుండా ఇటువంటి వ్యాఖ్యలు, పార్టీకి సంబంధించిన వ్యాఖ్యలు కాకుండా, ఇంతకుముందు నేను చెప్పినట్టుగా 4-5 పాయింట్స్ వాటికి సంబంధించి కాకుండా మిగతా విషయాలపైన కాన్సన్ట్రేట్ చేయకండి అని పర్మనెంట్గా చెప్తే పార్టీకి పర్మనెంట్గా ఉపయోగం ఉంటుంది. నేను journalist YNRలోనే ఇంతకుముందు వీడియో చేశాను. chandrababu naidu గారు అరెస్ట్ అయిన సందర్భంగా ycp social media చేస్తున్న అతి ycpకి ప్రమాదంగా మారుతోంది అని. chandrababu naidu గారు అరెస్ట్ అయిన సందర్భంగా సోషల్ మీడియాలో ycp నాయకులు, ycp social media warriors పెట్టిన పోస్టులు, మాట్లాడిన మాటలు, రాసిన రాతలు ycpకి నష్టం చేస్తాయని చెప్పాను. ఎవరైనా ఏ పార్టీ అయినా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని తమ అభిప్రాయాలని చెప్పే వేదికలుగా మాత్రమే వాడుకోవాలి, తమ సిద్ధాంతాలను చెప్పే వేదికలుగా మాత్రమే వాడుకోవాలి తప్ప అవతల వ్యక్తుల క్యారెక్టర్ అసాసినేషన్లు చేసే ప్రయత్నం చేసుకుంటూ పోతే ఇదిగో ఇలా పార్టీలే తమ కార్యకర్తలకు తమ మనుషులకు అప్పీల్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి టైం బాండ్ టైం ఫ్రేమ్తో కాకుండా పర్మనెంట్గా ఉండేలాగా పార్టీలు తమ తమ సోషల్ మీడియా కార్యకర్తలను సోషల్ మీడియాలో సైకోల్లాగా బిహేవ్ చేస్తున్న తమ పార్టీ కార్యకర్తలని కంట్రోల్ చేసుకోవడం పైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.